మాత శరణము ఎల్లమ్మ.
హలో నేస్తమా, అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది కామెంట్లో తెలుపుకోండి. నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి అయితే వచ్చేద్దాం. ఈరోజు వీడియో ఏంటి అంటే రావిరాల కాడ, రావిరాల వండర్ ఐడియా ఉంది కదా, వండర్ దగ్గర రావిరాల దగ్గర సూర్యగిరి ఎల్లమ్మ టెంపుల్ ఉంటుంది. ఆ ఊర్లో రావిరాల కాడ ఈరోజు బోనాలు అన్నట్టు. అయితే మా ఆడపడుచు వాళ్ళు, వాళ్ళ ఊరే రావిరాల, మా ఆడపడుచు వాళ్ళ ఊరు. అందుకోసం మా ఆడపడుచు పిలిచింది. గత నా పెళ్ళైనప్పటి నుంచి పిలుస్తూనే ఉంది, కానీ ఇంతవరకు నేను ఇప్పటి వరకు నేను రావిరాల పోలేదు, బోనాలప్పుడు పోలేదు. చాలాసార్లు పోయినా వండర్లా ఇవన్నీ చూసినా కానీ సూర్యగిరి ఎల్లమ్మ టెంపుల్ కూడా చాలాసార్లు పోయినా కానీ నేనైతే ఇలాంటి బోనాల టైంలో అయితే పోలేదు. ఈ బోనాలు ఎప్పుడు అంటే చాలా రోజులు అవుతుంది వీడియో తీసి కూడా నేను. ఈ బోనాలు అయిపోయి ఎప్పుడు అయిపోయింది అంటే పున్నం తర్వాత వచ్చే మంగళవారం రోజు సూర్యగిరి ఎల్లమ్మ దగ్గర ఆ ఊరు మొత్తం బోనాలు చేస్తారు. ఆ ఊరే కాదు, పక్క పక్క ఊర్లన్నీ ఆ ఊరికి బోనాలు చేసుకొస్తారంట. తుగ్గుడ ఇదంతా కలిసి అక్కడ బోనాలు చేస్తారంట. అందుకే చాలా రష్ ఉంది చూడండి, నా వల్ల కాలేదు కానీ ట్రై చేసిన. చాలా బాగుంది గుడి. ఆ రోజు డెకరేషన్ చేయడం కానీ మామూలుగానే రష్ ఉంటుంది. మేము ఎప్పుడైనా మంగళవారం పోయినప్పుడు కూడా మస్తు రష్ ఉంటుంది. ఇక్కడైతే మా ఆడపడుచు వాళ్ళ మన్మరాలకైతే బోనం అయితే ఎత్తిరు. ఇంటి ఆడపిల్ల కదా బోనం ఎత్తుకునేది ఎక్కడైనా కూడా, అందుకోసం ఈ ఆడపడుచుకైతే బోనం ఎత్తిరు అన్నట్టు. మా ఆడపడుచు వాళ్ళ ఆడపిల్ల మన్మరాలు, అందుకోసం ఆమెకు ఎత్తిరు బోనం. అయితే ఎత్తిన తర్వాత కొంచెం దూరం ఎత్తిన తర్వాత మనైతే మళ్ళీ బండి మీద తీసుకొని పోయారు అన్నట్టు. ఎందుకంటే కారు కూడా పార్కింగ్ చేయడానికి చాలా దూరం పెట్టి కూడా నడవాల్సి వస్తుంది. అందుకోసం మేమైతే కారు కూడా తీసుకెళ్ళలేదు. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఆటోలు మస్తు పోతున్నాయి, 20 రూపీస్ ఇస్తే పోయేటట్టున్నాయి. అందుకోసం మేము ఆటో తీసుకొని పోయినాం అన్నట్టు. గుడి దగ్గర డ్రాప్ చేసినాయి అన్నట్టు. మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు కూడా మళ్ళీ 20 రూపీస్ ఇస్తే ఇంటి దగ్గర డ్రాప్ చేసినాయి. అట్లా పోయినాం ఇక మేము. అందుకోసం ఇంకా మేము కార్ తీసుకెళ్ళి పార్కింగ్ ప్లేస్ కోసం వెతుక్కోవాలి. మళ్ళీ కారు పార్కింగ్ పెట్టినా ఒక మళ్ళీ హాఫ్ కిలోమీటర్ నడవాలి. ఇక ఎంత దూరం పెట్టినట్టు కూడా ఉండదు అనేసి మేమైతే అట్లా అయినాము, ఆటోలో పోయినాం అన్నట్టు. బండ్ల మీద పోయేటోళ్ళు అయితేనే బండ్ల మీద పోయారు, పిల్లలందరూ బండ్ల మీద పోయారు, మేమైతే ఆటోలో పోయినాం అన్నట్టు. ఎంత రష్ ఉంది చూడండి, మామూలుగా లేదు రష్ అయితే. ఇది గజస్తంభము. మీకు చాలాసార్లు కూడా మీకు వీడియో చూసింటాను, చూపించే ఉంటానని నేను అనుకుంటున్నాను. కానీ ఈ రోజు అయితే బోనాలు అప్పుడైతే ఎప్పుడైతే వీడియో తీయలేదు కాబట్టి నేను పోవడమే ఈ ఫస్ట్ టైం కదా, మామూలుగా లేదమ్మా అంతుంది. ఆ రోజు ఒకటి వర్షము, బురద, అబ్బా మామూలుగా లేకుండే. దగ్గర దగ్గర 1 మంత్గా వస్తుంది వీడియో పెట్టడం కూడా చాలా లేట్ అయిపోయింది. ఎందుకంటే ఇది లాంగ్ వీడియో కదా, ఎడిటింగ్ చేసుకోవడానికి టైం సరిపోలేదు, పెట్టలేదు అన్నట్టు. అందుకే చాలా లేట్ అయిపోయింది. ఇంకా మా కాలనీ బోనాలు అప్పటిది, శ్రావణమాసం బోనాలు అప్పటిది అది కూడా ఉంది. మా కాలనీ బోనాలు కూడా శ్రావణమాసం లాస్ట్ వారం అయింది అన్నట్టు. అందుకోసం ఇంకా అది కూడా వీడియో అయితే ఎడిటింగ్ చేయలేదు, పెట్టలేదు. ఇంకా నిమజ్జనం, ఇంకా వినాయకుడి నిమజ్జనం కూడా ఉంది. ఇవి తొందర తొందరగా అయితే పెడుతూ ఉంటాను ఇక నేనైతే వీడియోస్ అయితే. అది కూడా రేపు పెట్టాలనుకుంటున్నాను నిమజ్జనం వీడియో కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. సూర్యగిరి ఎల్లమ్మ అంత రష్లో కూడా మీకైతే కొంచెమన్నా తీద్దామనేసి మీకైతే చూపించాను అని నేను అనుకుంటున్నాను.
ఎవరైనా రాని వాళ్ళు ఉంటే దర్శనం చేసుకోండి. ఎంత రష్ ఉంది చూడండి ఇక్కడ. అయితే గుడి ముందలే గజస్తంభం ముందలే చెట్టు ఉంటుంది. అంతమంది పాములు పట్టుకొని, నాకైతే పాములను చూస్తే మాకు మస్తు భయం అవుతుంటుంది. ఇక్కడ వచ్చేసి దాని పక్కనే ఇంకొకటి నరసింహస్వామి గుడి ఉంటుంది. ఇది నరసింహస్వామి, పక్కనే శివుడిది, అందులోనే ఆంజనేయ స్వామి కూడా ఉంటుంది అన్నట్టు. మూడు దేవుళ్ళు ఒకటే గుళ్ళో ఉంటారంట, దాని పక్కకే ఉంటుంది అన్నట్టు. సూర్యగిరి ఎల్లమ్మని దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి ఇక్కడ దర్శనం చేసుకుంటారు అన్నట్టు. నరసింహస్వామి, శివుడిది, ఆంజనేయ స్వామి మూడు ఉంటాయి అందులోనే, అందులో దర్శనం చేసుకుంటాం. ఇక్కడ వచ్చేసి ఇంకా చాలామంది బోనాలకు ఇక్కడే ట్రై అంటే తయారు చేసుకుంటారు కదా. ఊర్లలో అయితేనేమో ఇంటికాడ నుంచి ఎత్తుకొచ్చుకుంటారు ఆ ఊరు వాళ్ళు అయితే. వేరే ఊరు వాళ్ళైతే ఇక్కడే వచ్చి తయారు చేయాలండి. మీకు తెలుసా తెలియదా ఇంతవరకు అయితే మీకు? ఇక్కడికి వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఇది బోనమే. ఇక్కడ ఫేమస్ ఏంటంటే ఇక్కడ మొక్కు వచ్చేసి బోనమే అన్నట్టు. ఇక్కడ చూడండి నిప్పులలో నడుస్తున్నారు. అయితే వర్షం చినుకులు పడుతున్నాయి కాబట్టి కొంచెం నిప్పులు చల్లారినట్టు అయినాయి, కానీ అందులోనే నడుస్తున్నట్టు. మొత్తానికైతే మేము దర్శనం చేసుకున్నాము. ఇక్కడ ఫేమస్ అయింది ఏంది అంటే మేము ఆటోలో అయితే ఇంటికి పోతున్నాము. ఖచ్చితంగా బోనం అయితే ఇక్కడ చేయాలి. మొక్కుకునేది అయితే బోనమే, ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఉంటుంది కదా. ఈ ఎల్లమ్మ తల్లి దగ్గర అయితే బోనమే అన్నట్టు. బోనంకి అయితే బూరలు చేయాలి, పరవన్నం చేయాలి. అది వచ్చేసి పొలిమేర దాటకుండా ఇంటి దగ్గర ఈడనే వచ్చేసి గుడికాడ ఆ ఊరు వాళ్ళైతే అక్కడ చేస్తారు. వేరే ఊరు వాళ్ళు వచ్చేసి ఉంటాం ఇప్పుడు మనలాంటి వాళ్ళు పోవాలనుకున్నప్పుడు ఆ గుడి దగ్గరే అన్నీ దొరుకుతాయి, తీసుకొని అక్కడే చేసి అక్కడ బోనం ఎత్తేసి బోనం ఎక్కిచ్చేసి రావాలన్నట్టు అక్కడ సాంప్రదాయం అది. లేదంటే వేరే ఇంటి దగ్గర నుంచి చేసుకొని పోతే మాత్రం అమ్మవారికి ఆగ్రహం వస్తుందంట అని అక్కడ వాళ్ళైతే అన్నారు. అక్కడ వాళ్ళు అందుకే అట్లా చేస్తున్నారు, అక్కడ పెట్టేసుకొని అన్నట్టు. ఇందాక బోనం చూపించింది అయితే పక్క వాళ్ళు అన్నట్టు. మేము ఆటోలో అయితే ఇంటికి వచ్చేసినాము. ఇంటి పక్కల వాళ్ళు బోనం ఎత్తుకుంటే అది సాయంత్రం తీసుకున్నట్టు.
ఇప్పుడు వీడియో తీస్తున్నా, అప్పుడు తీస్తే మాట అంటే
అరే
ఎందుకు రా ముఖం అక్కడ పెడతావు?
ఏ లారీ
నేను అంటే
హాయ్ చెప్పే.
హాయ్.
ఆడక్కడ ముఖం పెట్టిండు.
ఏయ్ హాయ్ చెప్పు.
ముఖం చూడు కనపడతలేదు.
హాయ్.
ఇప్పుడు చెప్పు.
హాయ్.
మీ అమ్మ చూసి లైక్ కొట్టాలి దాన్ని. నిన్ను కొడుతున్నా.
అదేం పెట్టకు, అదేం పెట్టకు.
ఆయ్ అందరు తినరు నెత్తుకోటి ఆయ్.
ఇప్పుడు చెప్పు.
ఘటన వెళ్తుంది ఇప్పుడు.
సప్పుడు అయిపోయింది.
చెప్పే హాయ్ చెప్పు.
ఎడ్జు లేచిపోతుంది.
లేచిపోయింది కొంత.
హాయ్ మామయ్య చెప్పు.
రోజు చెప్తూనే ఉంటాం కదా.
మళ్ళీ చెప్పు, అందరు ఉన్నారు. నేను చెప్పకపోతే వదలరు కదా, వదలరు కదా.
నువ్వు చెప్పవు.
కాయ పడేయాలి.
హాయ్ చెప్పు, చెయ్యవు.
కాయ పడేయాలి. బయటకు పోయేటప్పుడు కాయ చెప్పేసుకోవాలి అంతే.
ఇందాక హాయ్ చెప్పింది మాత్రం బోనం ఎక్కించేసిన తర్వాత అన్నం తినుకుంటా హాయ్ చెప్పిర్రు. తర్వాత వచ్చేసి ఇది సాయంత్రం అన్నట్టు. అయితే మా పాప కూడా కాలేజ్ నుంచి వచ్చింది, మా కోడలమ్మ కూడా మధ్యాహ్నం రాలేదు, అందుకే సాయంత్రం వచ్చారు అన్నట్టు. ఇప్పుడైతే అందరు హాయ్ చెప్తున్నారు. మళ్ళీ ఒకసారి అయితే అందరిని అయితే చూపిస్తున్నాను.
దగ్గరే కదా, రానన్నా కానీ మళ్ళీ ఎక్కించుకొని వచ్చారు అన్నట్టు. అయితే ఇక్కడ రేణుక ఎల్లమ్మకి బోనంకి నాన్ వెజ్ అయితే ఉండదు, ఎందుకంటే బాపనెల్లమ్మ కాబట్టి ఇక్కడ ఆ రోజు మాత్రం బోనాల పండుగ మాత్రం మొత్తం వెజ్జే, నాన్ వెజ్ అయితే చేయరు. మళ్ళీ పోచమ్మకు ఉంటుంది, గురువారం చేస్తారంటే అది నాన్ వెజ్ చేస్తారు అన్నట్టు.
నాకేమిస్తుంది చూడు మా వదిన మా బీర్ బాటిల్.
ఖాళీదేనా అది నిండుదే?
బీర్ బాటిల్ వచ్చి తాగమని చెప్తా.
వాళ్ళని చూస్తే లైకులు కొట్టేటోళ్ళు మీరు డ్రింక్ చేస్తారా అంటారా కామెంట్స్లో?
అడుగుతారు అడుగుతారు.
యాక్చువల్గా మేము అనుకున్నది ఏంటంటే ఉదయం పోయి సాయంత్రం వరకు మా అమ్మాయి వచ్చే వరకు, చిన్న అమ్మాయి వచ్చే వరకు పోదాంలే అనుకున్నాము. అయితే మా చిన్న అమ్మాయిని కూడా తీసుకొచ్చారు కదా సాయంత్రం అనేసి. ఈ టైంలో మాత్రం ఈ సాయంత్రం ఘటాలకి ఊరేగించేటప్పుడు మాత్రము ఊరు మొత్తం కరెంటు తీసేస్తారంట. మామూలుగా లేదండి, ఎంత బాగుందో. లాస్ట్ ఇయర్ 10 లక్షలు ఖర్చు పెట్టి ఘటాలు చేసారంట. ఈసారి ఎంత పెట్టారో తెలియదు కానీ ఎంత బాగుందో. నా అయితే బోనాలు మిస్ అయినా మిస్ కాకపోయినా ఇది మాత్రం మిస్ కావద్దు అనుకున్నా ప్రతిసారి కూడా. అంత బాగుంది, నాకు చాలా నచ్చింది. ఓల్డ్ సిటీలో వేస్తారనుకుంటే ఇట్లా, కానీ మరీ మామూలు ఇక్కడిక్కడైతే అంత మరీ ఇంత అయితే చేయరు కదా. ఇక్కడైతే నాకు చాలా బాగా నచ్చింది. ప్రతి ఇయర్ అట్లనే చేస్తారంట. మేము ఎప్పుడు పోలేదుగా, ఫస్ట్ టైం చూడడం కదా. మా పిల్లలకు కూడా చాలా బాగా నచ్చింది. మా అమ్మాయి ఇది ఊరేగించే టైంకి వచ్చింది అన్నట్టు, మా చిన్నమ్మాయి కరెక్ట్ ఆ టైంకి వచ్చింది, చూసింది, ఎంత బాగుంది మమ్మీ అన్నది. అసలు అంతసేపు నా మీద ఎంత మళ్ళీ తీసుకొచ్చినందుకు, యాక్చువల్గా రేపు ఎగ్జామ్ ఉంది నేను రాను అన్నది. బలవంతంగా వాళ్ళ బావ పోయి తీసుకొని వచ్చిండు అన్నట్టు. మా ఆడపడుచు వాళ్ళ కొడుకు పోయి బలవంతంగా పోయి తీసుకొని వచ్చిండు. అందుకని ఇక వచ్చేసింది, ఏమనలేక వచ్చేసింది అన్నట్టు. వచ్చిన తర్వాత నాకు ఎగ్జామ్ ఉంది రానంట తీసుకొచ్చినామని ఎక్కడ అరుస్తుందని భయపడ్డా. కానీ ఇవన్నీ చూసిన తర్వాత మర్చిపోయింది అది, ఆ విషయం మర్చిపోయింది కాబట్టి ఓకే అనుకున్నా. అమ్మ అనుకున్నా నేను, బతికిందా దేవుడా అనుకున్నా. లేకపోతే నాకు పడుతుండే తిట్లు, తీసుకొచ్చినందుకు ఏమన్నీకే రాదు, కానీ తిట్లు మాత్రం నాకు పడుతున్నప్పుడు. చాలా బాగుంది. ఇట్లనే డైరెక్ట్ పెడుతుంటే కానీ కాపీ రైట్ పెడుతుందని అయితే పెట్టట్లేదు ఇప్పుడైతే. కొంచెం యాడ్ చేస్తా చూడండి. ఒక్కొక్క థీమ్ ఒక్కొక్క లాగా ఉంది అన్నట్టు చాలా బాగున్నాయి అన్నీ అయితే. మరి చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇది చివటి ఇక్కడ కూడా చాలా బాగా చేసారు. బట్ ఎక్కడ పిలిచారో కానీ బాగున్నాయి ఇక్కడైతే. ప్రతి ఇయర్ ఇంతే బాగా చేస్తారంట. నేను చూసిందే కాక మీకందరు కూడా చూపించాను కదా. ఎలా ఉంది అనేది కామెంట్లో అయితే తెలుపుకోండి. మీకు అందరికి నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇచ్చుకోండి. ఎవరైనా రావిరాలలో ఉండే వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం లైక్ చేయండి. మాది కూడా అదే ఊరు, మా పక్క పక్క ఊర్లు ఎవరైనా ఉంటే వాళ్ళు మాత్రం ఒక లైక్ ఇచ్చుకోండి. మాదైతే రావిరాల కాదు, మా ఆడపడుచు వాళ్ళది రావిరాల. ఇక ఎంతమందికి ఈ రావిరాల అనేది తెలుసో, వండర్ అయితే మీకు అందరు వండర్లో అయితే మీకు అందరికీ తెలిసే అని అనుకుంటున్నాను. హైదరాబాద్లో ఉండే వాళ్ళకందరికీ కూడా తెలిసే కాబట్టి ఆ వండర్ల దగ్గర అదే ఊరు అన్నట్టు రావిరాల.
రావిరాల కానీ సూర్యగిరి ఎల్లమ్మ టెంపుల్ అనేది ఉంటుంది అన్నట్టు. చాలా ఫేమస్ టెంపుల్. ఈ మధ్య కాలంలో బాగా ఫేమస్ అయింది. బిజినెస్ వాళ్ళకైతే ఇంకా బాగా పోతుంది. ప్రతి మంగళవారం ఎంత రష్ ఉంటుందంటే మామూలు రష్ ఉండదు. 5 o'clock పోతేనే అంత రష్ ఉంటుంది. మామూలు టైంలో పోతే ఇక మరి లేటుగా పోతే మాత్రం ఇంకా 11కి 12కి పోతే ఆ రోజు అన్నప్రసాదం కూడా ఉంటుందంట. ఇక్కడ వచ్చేసి మొత్తం కేరళ థీమ్ ఉన్నది. ప్లస్ ఇంకా మధ్యలో ఒకటి వచ్చేసి అందరూ కలిసి ఆడుతున్నారు. మళ్ళీ ఆ కాలనీ ఊరు వాళ్ళకు కూడా ఒక ఛాయిస్ ఇచ్చారు మధ్యలో. మళ్ళీ ఇక్కడ వచ్చేసి బోనాలు, ఆ ఊరు బోనాలు ఎత్తుకుంటారంటే ఈ బోనాలకు కూడా ఒక పెద్ద చాలా స్టోరీ ఉందంట. ఇక్కడ బోనంకి ఒక స్టోరీ ఉందన్న కదా, ఆ బోనం స్టోరీ మాత్రం నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాను, షార్ట్ వీడియోలో. ఒక 7-8 మంది మాత్రం సాయంత్రం ఎత్తుకుంటారంట బోనాలు, మిగతా అన్ని మధ్యాహ్నమే పోతాయి.